అందరికీ నమస్తే అండి మా పార్వతి చూసారా నేను ఒక వీడియో రిలీజ్ చేసిన హడావిడిగా హడావిడిగా ఒక వీడియో రిలీజ్ చేసేసి సంధ్యాది ఆటర్లో జరిగిన తొక్కిసలాటకే అంటే అల్లు అర్జున్ గారి పైన అప్పుడు కేసు పెట్టారు కదా దానికి సంబంధించి మాట్లాడుతూ అక్కడ తొక్కేసిలాట జరిగితే అల్లు అర్జున్ గారిని బాధ్యుని చేసి ఆయన అరెస్ట్ చేశారు కదా మరి తిరుపతి తొక్కిసిలాటలో బాధ్యులు ఎవరో ఎవరిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి అని మాట్లాడుతుంది ఇంకా ఏమేమి మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తూ చూడండి నిన్న తిరుపతిలో జరిగిన సంఘటన చూసాక మనసు చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను నిజంగా ఎంత వేదన కలుగుతుందంటే ఎంత అమాయకులైనటువంటి ప్రజలు ఇతని పరిపాలనలో చనిపోతున్నారు అసలు ఇతను అడుగు పెట్టిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఇతని వల్ల ప్రజలు మరణించడమే ఇదేమిటో కానీ ఇతను దురదృష్టపాదం ఆంధ్రప్రదేశ్ లో ఎంత మందిని బలి తీసుకుంటుందంటే అది నిజంగా చూడండి పుష్కరాల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఎప్పుడెప్పుడు ప్రమాదాలు జరిగినాయి ఎన్ని వందల మంది చనిపోయారు మొత్తం డీటెయిల్గా ఒకటి ఒకటి చదువుకుంటే మొత్తం చదివిగా తిరుపతి రియా ఘటన ఆక్సిజన్ అంతగా రియా ఆసుపత్రిలో పదమూడు మంది చనిపోయారు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత లెగ్గ మహిమ కచ్చులూరు బోటు ప్రమాదం యాభై ఐదు మంది జల సమాధి పాదం మహిమ లెగ్గ మహిమ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడో లేదో దరిద్రం పట్టేసింది అంతే రాష్ట్రానికి అలాగే అన్నమయ్య డ్యాము అలాగే కల్తీ మధ్యం తాగి కొన్ని వందల మంది చచ్చిపోయారు దానికి సమాధానాలు ఉండవు అవునా మేము కూడా అప్పట్లో ఇలా మాట్లాడుకుంటే ఎంత దరిద్రంగా ఉండేది మీకు బాధగా ఉందా మీరు చలించిపోతున్నారా నేను జగన్మోహన్ రెడ్డి వెళ్ళే విధానం చూసావా ఒక పక్క తనను తాను సీఎంగా పొగిడించేసుకుంటూ జై కుట్టేసుకుంటూ ఒక పక్క మా కోలం ఆనందం అమ్మయ్య రాష్ట్రంలో రాజకీయం చేయడానికి మనకు పాయింట్ దొరికింది మనకు కొంతమంది దొరికారు కొన్ని సేవాలు దొరికినాయి రాజకీయాలు చేసేయచ్చు అనే ఉత్సాహంతోనే కదా వెళ్ళిపోయి అక్కడికి పరిగెత్తుకొని ఎప్పుడూ మాట్లాడిన మీరంతా కూడా ఏకదాటిగా ఒకేసారి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు మీకు భక్తుల మీద ప్రేమ ప్రజల ప్రాణాలు పోతే మీరు అల్లాడిపోతున్నారా నేను మేము జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి అక్కడికి వెళ్ళినప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నారు ఏ విధంగా నవ్వుకుంటున్నారు ఏ విధంగా జై కుట్టించుకుంటున్నాడు పైగా దాన్ని కవర్ చేసుకుంటూ సాక్షిలో ఉన్న పెద్ద పెద్ద వార్తలు జగన్కి జై కుట్టేసిన జనం జనం వాడు ఉంటారు అక్కడ వెళ్ళింది హాస్పిటల్కి హాస్పిటల్ దగ్గర ఎవరు ఉంటారండి ఎవరైతే చనిపోయారో వాళ్ళ బంధువులు ఉంటారో లేదంటే హాస్పిటల్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళ బంధువులు ఉంటారో వాళ్ళే పుట్టుడు తక్కువలో ఉన్నారో వాళ్ళే బాధల్లో ఉన్నారో నువ్వు పెద్ద కోర్టు అని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డికి చేయకుంటే అంట వెళ్ళి చేసుకునే ప్రచారం ఇది నీకు కొంచెం కూడా లేదు లక్ష్మీపర్వతి అన్ని విషయాలు మీటింగ్ పెడితే జనం చచ్చిపోతారు స్నానానికి పోతే జనం చచ్చిపోతారు అక్కడికి ఇట్లాంటి నియమించి అక్కడ కూడా ఎప్పుడు కూడా తిరుమల సంఘటన ఎప్పుడు జరగలేదు మరి ఈ విధంగా టోకెన్ల కోసం వచ్చిన అమాయకులు అయినటువంటి భక్తుల్ని లక్షల మందిని ఒకేసారి వాళ్ళని ఆహ్వానించి అక్కడ వాళ్ళకి తాగే నీళ్లు లేవు తింటానే తిండి లేదు ఏ ఏర్పాట్లు అక్కడికి చూసావా చూసావా మాట్లాడితే చంద్రబాబు నాయుడు అడిగి పెడితే చనిపోతారు ఆయన వస్తే చనిపోతారు సరే ఇంకా మరి నువ్వెందుకు బ్రతుకున్నావు ఇంకా ఒకవేళ అదే నిజమైతే నువ్వెందుకు ఇప్పుడు ఇప్పటిదాకా బ్రతుకున్నావు పోవాలి కదా నువ్వు పోవాలి కదా ఇలా మాట్లాడితే బాగుంటుందా అంటే ఎవరైనా సరే చనిపోవాలని చెప్పేసి కోరుకోకూడదు కానీ చిత్తన్న ఉదాహరణకి ఒక నిజంగా చంద్రబాబు నాయుడు గారు అడిగి పెడితే ప్రజలు ప్రాణాలు కోల్పోతారో ప్రజలు ప్రాణాలు పోతాయి అనే మాటే వాస్తవం అయితే కనుక మీరు ఇంకా ఎందుకు బ్రతుకున్నారండి లక్ష్మీపారవతి నువ్వు ఇంకా ఎందుకు బ్రతుకున్నావు ఎప్పుడు ఎప్పుడు నుంచో తీసుకుతున్నావు కదా అవునా తొంభై ఆరులో అలా జరిగింది తొంభై ఏళ్ళు అలా జరిగింది రెండు వేలులో అలా జరిగింది అని మాట్లాడే నువ్వు ఒకవేళ అదే నిజమైతే కనుక ఈ పాటికి పోయి దశాబ్దాల కాలం అయ్యేది కదా ఇంకా బతికే ఉన్నావు కదా నువ్వు అయితే కనుక అంటే మీరు సామాన్య ప్రజలు కాదా మీరేమైనా అతీత శక్తులా నీ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా శక్తులు ఏమైనా ఉన్నాయి నువ్వు బతుకుంటాడు కనుక ఇవి మాట్లాడాలంటే ఇలా కూడా మాట్లాడతాం పాయింట్ వైజ్ మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది తిరుపతి సంఘటన గురించి మాట్లాడితే అద్భుతం జరిగింది తప్పు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు జరిగింది తప్పు అని చెప్పేసి అని సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేశారు చేశారు కదా జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే అలాంటి సంఘటన జరిగినప్పుడు ఎక్కడికైనా వెళ్ళాడా ఆ సంఘటన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా అలా వెళ్ళాడా ఎక్కడికి వచ్చి ఎదవ పని చేయలేను ఒక అస్మత్తు గవర్నమెంట్ కోట్ల లక్షలు మాత్రం లక్షల కోట్లు మాత్రం అప్పులు చేస్తా ఉంది వెనకేసుకుంటా ఉన్నారు ప్రజలకు మాత్రం ఏ మాత్రం సౌకర్యం కలిగించట్లేదు అందువల్ల ఇటువంటి ఇటువంటి అసమర్థ ప్రభుత్వం ప్రజా ప్రాణాలు తీసేటువంటి ప్రభుత్వం అవసరమా ఆంధ్రప్రదేశ్ కి ప్రజలు కూడా ఆలోచించుకోండి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అర్జెంట్ రాజీనామా చేయించేసి నేను చేయించమా నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే చేసేసి ఎవడో ఒకటి జీవితరాహతని చెప్పేసి పోమల్లేని రాసే కథలు రాసాయి గతంలో జరిగిన సంఘటనలు ఒక్కసారి గుర్తు తెచ్చుకొని ఇప్పుడు మనం మాట్లాడాలా మాట్లాడగలుగుతాం మనం మనం ఇప్పుడు అర్జెంట్గా చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేసేస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతాడు నీకు ఏదో పద పడేస్తాడు శుభ్రంగా మళ్ళీ దూసుకుంటే నీ చెంతరే కాస్త సిగ్గుపడాల రాజకీయాలు మాట్లాడడానికి కూడా జరిగిన సంఘటన గురించి విచారం వ్యక్తం చేసి ఆ కుటుంబ సభ్యులకి లేదంటే ఆ బాధితుల కుటుంబ సభ్యులకి న్యాయం చేయండి అంటే అది వేరే అది వేరే విధానం అది మీరు రాజకీయాల గురించి మాట్లాడట్లేదు రాజకీయాలు చేయట్లేదు అని చెప్పేసి అనుకుంటాం మీరు ఎలాగా ఎప్పుడెప్పుడు ఏదేదో మాట్లాడి చివరికి రాజీనామా వరకు వస్తే రాజకీయంగా తీసుకెళ్ళమా వద్దు అది అది బాగా గుర్తుపెట్టుకో ఏదో ఏదో మాట్లాడుతూ ఉంది అదేవిధంగా కనీసం నైతిక బాధ్యత ఒకటి ఉంది కదా మరి అల్లు అర్జున్ విషయంలో నానా యాగి చేశారు కదా ఈ పచ్చ మీడియా అంతా కూడా అదే అసలు అబ్బాయిని ఉరిదీయాలన్నంత ఇదిలో మాట్లాడారు ఎవడన్నాడు అల్లు అర్జున్ ఉరిదీయాలని చెప్పేసి నువ్వనే అతను ఇప్పుడు ఎవడో అల్లు అర్జున్ ఉరితీసేయాలని చెప్పేసి ఏ మీడియాలోనే రాలా ఎవడో మాట్లాడాలా జరిగింది తప్పు వెళ్ళడం తప్పు తొక్కిసల తొక్కేసలాటక గల కారణం ప్రత్యక్షంగా కాకపోయినా కానీ పరోక్షంగా అల్లు అర్జునే కారణం అక్కడ అక్కడ గల కారణం అల్లు అర్జును తను ఎప్పుడైతే కారు పైకెక్కి చేతులు ఊపాడో జనం అతను చూడడానికి అధికంగా ముందుకు దూసుకు దూసుకురావడం వల్ల జరిగిన తొక్కిసలాట అవునా ఎవడైనా అల్లు అర్జును ఉద్దేశమన్నాడా కానీ నువ్వు అక్కడ అల్లు అర్జున్ గురించి నీకు నొప్పి వచ్చేసింది ఎక్కడ జరిగితే దిక్కు ముక్కు లేదు కానీ అల్లు అర్జున్ గురించి నెప్పుొచ్చేసిందా నీకు మనిషివేనా అసలా ఇప్పుడు ఈ రోజు ఎవరు గతంలో జరిగిన అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాడు ఏంటి కచ్చిదూరు బోటు ప్రమాదం యాభై ఐదు మంది జల సమాధి అన్నమయ్య డ్యాము నలభై రెండు మంది ఏం చెప్తా సమాధానం దానికి కల్తీ మధ్య అమ్మేశాడు కల్తీ సారా తాగి జంగారెడ్డి గూడెలో ఒక ముప్పై మంది చనిపోయారు దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే నేను మధ్యం అమ్మేతా నేను మంది అమ్మేస్తాను నేను మందం ఏతా అని ప్రభుత్వమే మందం వేసేసి అది కూడా కల్తీ మధ్యం రోజుకో బ్రాండ్ ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు ఉండదు రేపు ఉండే బ్రాండ్ ఎలా ఉన్న ఉండదు గత ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ఎవరికి ఏ బ్రాండ్ అమ్మినాడు కూడా ఇక తెలియదు ఇప్పుడు ఇలా కానీ వంద రూపాయలది రెండు వందలది ఇలాగా రేట్లు చెప్పి కొనుక్కోవడమే తప్పితే ఎవడే అవుతుందో ఇక తెలిసేది కాదు ఎవరికి తెలిసేది కాదు అది మంచిదా చెడ్డదా అది అసలు ఎక్కడ తయారైంది ఏంటి దాన్ని పుట్టుకోరు ఎవరికీ తెలియదు అలాంటి అలాంటి కోకొలలు మధ్యంతా దాకా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు దానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి బాధ్యత ఎందుకు ఊహించలే ఎల్జీ పాలమర్స్ ఘటన ఉంది కదా రియా ఆసుపత్రి ఆక్సిజన్ అందగా పదమూడు మంది చచ్చిపోయారు కదా దేనికి బాధ్యత వహించేశాడు జగన్మోహన్ రెడ్డి ఏ ఆ రోజు ఎదుగు అడగలను నియమించండి వెళ్ళిపోని వైవి సుబ్బారెడ్డి అంటే గత సమర్థవంతంగా చేసేసాడంటే ఇప్పుడు బీఆర్నాడి గారు చేయట్లేదు అర్జెంట్గా తీసేసి సమర్థవంతమైన సిగ్గుండాలు మాట్లాడడానికి లక్ష్మీ పార్వతి నడిపించండి అదేవిధంగా ప్రజలు ప్రాణాల పట్ల బాధ్యత వహించండి ముందు చనిపోయిన కుటుంబాలకి ఆర్థిక సాయం అందించండి అన్ని గవర్నమెంట్ అనేది ప్రజలకు నిన్న జగన్మోహన్ రెడ్డి లేడు పరామర్శకి రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించాడు అక్కడికి వెళ్ళి మాట్లాడాడు రాజకీయంగా తనకి ఏ విధంగా లబ్ధి చేయకూడదో ఆ విధంగా అన్ని అడుగులు వేసేసాడు అక్కడికి వెళ్ళి అన్ని రకాలుగా మాట్లాడేశాడు కనీసం ఇదిగో బాధిత కుటుంబాలకి నేను ఒక లక్ష రూపాయలు చొప్పున ఇది ఎంతమంది ఉంటే అంతమందికి ఒక లక్ష రూపాయలు చెప్పున ఇవ్వదలుచుకున్నానని చెప్పేసి అని ఒక్క ప్రకటన ఎక్కడైనా చేసినట్టు విన్నావా నువ్వు ఒక మాట లక్షల కోట్ల రూపాయలు తినేసేడు ప్రజల సొమ్ము డైరెక్ట్గా సాక్షికి సాక్షి పత్రికకే కొన్ని వందల కోట్ల రూపాయలు ఐదేళ్ల కాలంలో దోచిపెట్టేసేడు ఇప్పుడు వెళ్ళి తల ఒక లక్ష రూపాయలు ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి ఊడిపోయిదేమీ లేదు చేసాడా పెళ్ళికి వెచ్చ వేరు కానీ ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు అండి పెద్ద పెద్ద మాటలు మాట్లాడటా ఉంటే కోట్ల దాటేస్తూ ఉంటాయి పళ్ళు మాత్రం జరగవు ఈ ఈతవరాలు వద్దని చెప్పేసి అనేది సంఘటన జరిగినప్పుడు సంఘటనగానే చూడాలి ప్రమాదత్వ శాతం జరిగిన సంఘటన అది ఎవడో సమర్థించాలా అందరూ బాధపడ్డారు జరిగిన దుర్ఘటన చూసి అందరూ బాధపడ్డారు సంతోషపడింది ఎవరైనా ఉన్నాడంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి మీ వైసీపీ నాయకులకు మీరే అమ్మయ్య మనం రాజకీయంగా బొరచలేదనికొక ఒక అంశం దొరికిందిరా తొకేసలాట జరిగిందని చెప్పేసి సంతోషపడింది ఎవరైనా ఉన్నారంటే అది మీరే కాబట్టి ఏంటంటే ఇంకెప్పుడు కూడా నీ పైన ఉన్న విలువను తగ్గించేసుకుంటూ ఇలాంటి సొలు మాటలు మాట్లాడదు మాకు మాకు సిగ్గేత నీ గురించి మాట్లాడాలంటే చిచి ప్రతిసారి దీని గురించి ఏం మాట్లాడతారా బాబు సిగ్గాపాడ అంత వయసు వచ్చింది అటగా అంత వయసు వచ్చింది ఏ సందర్భంలో ఏం మాట్లాడారో నీకు తెలియదు ఎలా స్పందించాలో తెలియదు తమరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా పేలిపోయారు మేము వాళ్ళకి కూడా చూసాము అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా పేలిపోయారో రాష్ట్ర ప్రజలు చూశారు సొంత కోసం మాటలు ఏం మాట్లాడమాట ఎక్కడైనా ఇలాంటి పనికి మాల మాటలు కట్టి పెట్టేసి జగన్మోహన్ రెడ్డి చెప్పు అన్న జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రతిసారి ఎక్కడికి వెళ్ళినా సరే ఒకవేళ ఎవరిని పరామర్శించడానికి వెళ్ళినా సరే అక్కడ మన పార్టీ కార్యకర్తల చేత లేదంటే మన పేటిఎం కుక్కల చేత జై జగన్ జై జగన్ అని చెప్పేసి అని సులుడైలైలు కొట్టించుకోకూడదండి కాస్త బాధ్యత మనకు కూడా ఉండాలి మనం జాతరకు వెళ్ళట్లేదు మన సంబరాలు చేసుకోవడానికి వెళ్ళట్లేదు మనం పరామర్శకు వెళ్తున్నాము ఆల్రెడీ కుటుంబ సభ్యులు బాధల్లో ఉన్నారు పుట్టేడు దుఃఖంలో ఉన్నారు అక్కడికి వెళ్ళి మన ఆనందంతో కేకలో కేరంతో విజిల్స్ వేయకూడదు వేయించకూడదు అనేది జగన్మోహన్ రెడ్డికి నేర్పి పరామర్శించేటప్పుడు ఏ విధంగా పరామర్శించాలి నవ్వాలా లేదంటే విచారం వ్యక్తం చేయాలనేది కాస్త ఆ ఇంగితి జ్ఞానం మీద జగన్మోహన్ రెడ్డి నేర్పితే బాగుంటుంది మీరు ఎక్కడికి వచ్చేసి రాష్ట్ర ప్రజలకేం ప్రవచనాలు ఏం చెప్పొచ్చా తమరు బంత అమరు చూసుకుంటే చాలు అదే ఎక్కువ తమరు బంతా చూసుకోవడం చేత కాదు కానీ ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఇక ఇలాంటి డైలాగులన్నీ కొట్టి పెట్టాయి లక్ష్మీపార్వతి